బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తన శాఖలో అమలు చేస్తున్న పథకాలు, వాటికి కేటాయించే బడ్జెట్ ప్రతిపాదనలపై అధికారులకు పలు సూచనలు చేశారు. బీసీ సంక్షేమ శాఖ అధికారులతో మంత్రి పొన్నం ప్రభాకర్ శాఖాపరమైన బడ్జెట్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఇప్పటికే ప్రభుత్వం 40% డైట్ ఛార్జీలు పెంచిందని, దాన్ని మెనూ ప్రకారం అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. జూన్లో పాఠశాలలు ప్రారంభం అయ్యేలోపు వారికి అందించే యూనిఫామ్స్, పుస్తకాలు, ఇతర వస్తువులు అందించాలన్నారు. బీసీ గురుకుల పాఠశాలలకు నూతన భవనాల కోసం ప్రతిపాదనలు పెట్టాలన్నారు. ఇప్పటికే గీత కార్మికుల కోసం 10,000 మందికి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ జరిగిందని, దాన్ని అధిక మొత్తంలో పెంచుతామన్నారు. ఇప్పటికే సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన విధంగా మోడ్రన్ దోబీఘాట్లు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేసేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. కులవృత్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ఈ నెల 17న మరోసారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వివిధ ప్రతిపాదనలపై మరోసారి చర్చించనున్నట్లు మంత్రి పేర్కొన్నారు.